ఈరోజు చాలా సుదినం. ప్రాతస్మరణీయులు, అకుంఠిత దీక్షా దక్షత కలిగినటువంటి గొప్ప ప్రజా పాలకులు అయినటువంటి కీర్తిశేషులు డోల సీతారామనాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీ బుచ్చి సుందర రామకృష్ణ బృందం ప్రతి సంవత్సరం మేలుకొలుపుకి డోల గ్రామానికి నాయుడు గారి పుట్టినరోజున రావడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మా అందరికీ చాలా ఆనందదాయకం. మనకి పెద్దలు ఒక మాట చెప్తారు, మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనః అని. అలాంటి మహాత్ములు మహనీయులు సీతారామనాయుడు గారు. ఎందుకు అంటే మనస్సులో ఏది ఉందో మాటలలో అదే చెప్పి, మాటలలో ఏది చెప్పారో చేతలలో అదే చేసి చూపినటువంటి మహనీయులు. ఈ తరానికే కాదు ప్రతి తరానికి మార్గదర్శి సీతారామనాయుడు గారు. కనుక అలాంటి మార్గదర్శి యొక్క జన్మదినంలో మనం ఇవాళ ఈ డోల గ్రామానికి వచ్చి ఈ మేలుకొలుపు కాలక్షేపాన్ని చేయటం అనేది మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. కనుక మనందరికీ ఆయన ఆశీస్సులు ఉంటూ ఆయురారోగ్య భోగభాగ్యాలతో మనం అందరం వర్ధిల్లాలని.
శిఖరంబుపై మౌన దీక్షను గాంచిన మల్లేశ్వర వేగ మేలుకో. శిఖరంబు దర్శించు భక్తులను దోచేటి మహేశ్వర వేగ మేలుకో.